జై శ్రీరామ్. హరి ఓం. అఖిల సాధు సంతు మహాత్ములు, మాతాజీలు, కొండగట్టు అంజన్న భక్తితో ఇక్కడ ఉన్నటువంటి ధర్మ కార్యంతో, ఇక్కడ ఉన్నటువంటి జ్ఞాన కార్యంతో ఇచ్చేసినటువంటి మహానుభావులు, మహనీయులందరికీ శతదా సహస్ర శతపూర్వక వందనాలు సమర్పిస్తూ, మన భారతదేశము ధర్మభూమి, పుణ్యభూమి, కర్మభూమి, త్యాగభూమి, ధర్మాత్ముల భూమి. ఈ భూమి మీద ఎందరో మహానుభావులు, మహనీయులు, ఋషులు సంచరించినటువంటి ఈ పవిత్రమైన భారతదేశంలో బతికినన్నాళ్ళు ఫలములిచ్చుటే కాదు, చచ్చి కూడా తనువు చీల్చి ఇచ్చు తరువులు సాధు మహానుభావులు, త్యాగమైన జీవులు. దధీచి వెన్నెముకనిచ్చాడు. రామకార్యంలో హనుమంతుడు తన భక్తితోటి, యుక్తితోటి అమ్మవారు సీతమ్మవారికి శోక వినాశనం కలుగజేశాడు. అటువంటి హిందువులుగా, భారత ధర్మాన్ని నిలబెట్టేటువంటి వీరులుగా, ధర్మ వీరులుగా, ధర్మక్షేత్రంతో, ఆ త్యాగంతో మనందరం కూడా అనేక ధర్మ కార్యాలు చేయాలి. ఈ పవిత్రమైనటువంటి ఈ అమృత ఫలము, ఆమ్ర ఫలము, ఈ మామిడి తోటలో మనమందరం సమావేశం అవటము, ఈ ధర్మ కార్యంలో పాల్గొనటము, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి సాధు మహాత్ములు, మహానుభావులు, మాతాజీలందరికీ కూడా నా శతపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకా కూడా ఎన్నో ధర్మ కార్యాల్లో పాల్గొని మనం మన ధర్మాన్ని నిలబెట్టాలి. ధర్మం కోసం ఏం చేయటానికైనా, ధర్మం కోసం ఏం ఇయ్యటానికైనా వెనకాడవద్దు. ధర్మం కోసం అవసరమైతే నేను 6 సెంట్ల స్థలాన్ని ఎవరైనా ఆశ్రమం నిర్మించుకుంటామంటే నేను స్థలాన్ని ఇస్తాను, రావచ్చు అక్కడికి. నరసరావుపేట. జై శ్రీరామ్.